నమస్తే, welcome to V News Telangana. Yadadri Bhuvanagiri జిల్లా రాజాపేట మండలం దూది వెంకటాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నడిమింటి నరేష్ ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాంగ్రెస్ మద్దతు ప్రకటించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు, అలాగే మండల సర్పంచుల ఫోరం ఉపాధ్యక్షులుగా తనను ఎన్నుకున్నందుకు మండల సర్పంచులకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తానని తెలిపారు. ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో కలిసి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానని చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ పార్టీలకు అతీతంగా నిరుపేదలందరికీ అందే విధంగా చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నడిమింటి నరేష్, దూది వెంకటాపురం సర్పంచ్గా నేను 161 మెజార్టీతో గెలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎమ్మెల్యే గారు మాపై ఎంతో నమ్మకంతో టికెట్ మద్దతు ఇవ్వడం జరిగింది. మద్దతుతో మా గ్రామ ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ నా మీద నమ్మకంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. రేపు పొద్దున ప్రజల పక్షాన ఏది ఉన్న సమస్యల పట్ల సీసీ రోడ్సే కానీ, అండర్ డ్రైనేజే కానీ, స్ట్రీట్ లైట్సే కానీ, ఇంకేదన్నా ఉన్నా కూడా వారి సమస్యలను మేము ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లతో పాటు మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కూడా సమస్యలను తీర్చిదిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు మద్దతు ప్రకటించిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్క నిరుపేదలకు ఖచ్చితంగా దగ్గరుండి అందే విధంగా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.